నిశ్శబ్ద గడియలు వచ్చిన తర్వాత, అంటే ఎన్నికల ప్రచార ఘట్టం ముగిసిన తర్వాత ప్రశాంత్ కిషోర్, రవిప్రకాష్ చేసినటువంటి ఇంటర్వ్యూ, వాళ్ళు ప్రకటించిన అంచనాలు, జోస్యాలు, దాని మీద నేను వ్యాఖ్యానం చేశాను. అవి నిజమా కాదా, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, దాని జోలికి నేనేం పోలేదు. ఉంటాయని మాత్రం చెప్పాను. దీని మీద అనేక మంది వ్యాఖ్యలు పెడుతున్నారు, లేదా చూడండి మీకు తెలుస్తుంది. మాకేం తెలుస్తుంది, మధ్యలో మేమన్నా అటో ఇటో ఉండేవాళ్ళు, లేకపోతే ఏదైనా స్టేక్స్ అంటారు, మాకేం స్టేక్స్ ఉంటాయండి. ఇక్కడ ప్రాబ్లం ఒక అసాధారణమైన పని, అది పోనీ వాళ్ళు సాహసం అనుకోవచ్చు, లేకపోతే ఉద్దేశపూర్వకం అనుకోవచ్చు, ఏదైనా ఎవరెవరి దాన్ని బట్టి. But it is an extraordinary thing. రెండోది, ఈ సందర్భంలో లగడపాటి అప్పుడు గుర్తొచ్చాడు కాబట్టి లగడపాటితో పోలిక. ఎనివే ఆ పాట వదిలేస్తాను నేను. కానీ ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన దాంట్లో కీలకమైన విషయం ఏమంటే, మోదీ రాబోతున్నాడు అని, కాంగ్రెస్కు ఎక్కువగా రావు అని. ఇది ఆయన అసలు మిషన్. ఎటు తిరిగి ఆయన అది ఇది చెప్పి అక్కడ రావాలి, ఇక్కడ ఇన్ని వస్తే బాగుంటుంది, ఇవన్నీ జరగవు. ఆయన ఒకటే థియరీ చెప్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఈరోజు కూడా ఆయన అల్టిమేట్గా మోడీ రావడం అనివార్యం అనే దానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఆయన మిషన్ ఆల్ ఇండియా మిషన్ అది. అందులో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఆల్ ఇండియా మిషన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ఉంది కాబట్టి తప్పకుండా అదే మాట్లాడతాడు ఆయన. ఇంకా వేరే కోణం ఏం లేదు దాంట్లో. ఏంటి అంటే తూర్పున దక్షిణాన ఇతర పార్టీలు వస్తాయి, పశ్చిమాన ఉత్తరాన బీజేపీకే ఎక్కువగా అవకాశం ఉంటుంది. పంజాబ్లో కూడా కాంగ్రెస్ ఆపు ఘర్షణ పడతాయి, ఢిల్లీలో సర్దుకున్నా ఏదో జరుగుతుంది, ఇట్లా అనమాట. అంటే థీరీ ఏంటంటే అటు ఇటు తిరిగి మరి ఎన్నికల ముందు ఇవన్నీ చెప్తే ఇది ఓటర్లను ప్రభావితం చేయటమే కదా. అది కూడా పోలింగ్ జరగబోతుండగా అల్టిమేట్గా మోదీ రాబోతున్నాడని 400 సీట్లు వస్తాయని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన దాని మీదే చర్చ జరిగింది. ఎవరు చెప్పారు, వాటికి పాపులారిటీ ఎవరిచ్చారు? మీడియానే కదా. అప్కా పార్ చార్ సౌ పార్ అని దాని గురించి మీరు ఇంకా మాట్లాడుతున్నారు కదా. పోనీ ఎక్కడైనా రావు అని రావు, 200 వస్తాయని మీరు ఏమని చెప్పారా? లేదు కదా. మిత్ మీరు కంటిన్యూ చేస్తున్నారు. ఏ భాషలో మాట్లాడితే ఏముంది? రెండోది రాహుల్ గాంధీ కాంగ్రెస్ అవి సరిగ్గా లేవు అని. నిజానికి దశల వారీగా జరుగుతున్న కొద్దీ కొంత నిరుత్సాహం కలుగుతుంది బీజేపీలో అనేది స్పష్టంగా చాలామంది చెప్తున్నారు. నేషనల్ మీడియాలో రాసేవాళ్ళు, క్రిటికల్గా ఉండేవాళ్ళు కొంతమంది రాస్తున్నారు. అలాగే మోదీ ప్రసంగాల్లో బాడీ లాంగ్వేజ్లో అది కనిపిస్తుంది. తెలుగులో చిన్న చిన్న, అంటే తెలుగులో ఉండే వాటికి కూడా నెట్వర్క్లు లేదా పెద్దవే కాకుండా మామూలు కూడా చాలా భాషల్లో అందరితో మాట్లాడడం చూస్తుంటే ఆయన చాలా ఆదుర్దాగా ఓటర్లకు మెసేజ్ చేర్చాలని, ఒక విధంగా కొంత కన్ఫ్యూజ్ చేయాలని, మాటి మాటికి రాముడు, అయోధ్య, జీవితం ధన్యం ఇట్లాంటివి తేవడం, ఎమోషనలైజ్ చేయటం, అలాగే టాపిక్స్ కూడా ఎన్ని మార్చారు. ఈరోజు మళ్ళీ అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. కానీ కాబట్టి దీనికి ఒకటే కనిపిస్తుంది కారణం. ఇప్పుడు 3 దశల్లో ఆశించిన స్థాయిలో రావట్లేదు, ఇప్పుడు 4వ దశ ఇది అయిన తర్వాత ఇప్పటికీ సగం అయిపోయినా ఇంకా రేపు చాలా అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఎక్కడొచ్చింది సమస్య అంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో గతంలో 2014లో వచ్చిన దానికంటే 2019లోనే 9 స్థానాలు తగ్గాయి. వాళ్ళు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, అయినా కానీ సీట్లు 9 తగ్గాయి. గుజరాత్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఉత్తరప్రదేశ్లో ఎందుకు తగ్గాయి అంటే, ఎలా అయితే హిందీ రాష్ట్రాల్లో కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రులు ఒకరితో ఒకరు ఘర్షణ పడి సీట్లు తగ్గించుకున్నారో, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ శిబిరం మోదీ ఏదో బ్రహ్మాండంగా తిరిగి రావాలని వాళ్ళు కోరుకోవట్లేదు, వాళ్ళు కట్ చేస్తున్నారు. ప్లస్ ముస్లిమ్స్, సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ కలిసిన తర్వాత మైనార్టీలో ఉన్న అభద్రత, ఉత్తరప్రదేశ్లో జరిగిన అనేక ఘటనలు, రామ మందిరం కట్టిన తర్వాత మొత్తం మారిపోతుంది అనుకుంటే అది ప్రధానమైన ఎజెండాగా కనిపించట్లేదు. గుజరాత్లో క్షత్రియుల వర్గంలో వచ్చిన అశాంతి లేకపోతే అలజడి, ఇవి రెండు ప్రధానంగా వాళ్ళకు ఉపయోగపడిన రాష్ట్రాలు. కర్ణాటక అప్పుడు అధికారంలో లేకపోయినా లోక్సభ ఎన్నికల్లో 25 సీట్లు, 24 సొంతంగా, 1 ఇండిపెండెంట్ సీటు, 4 తెలంగాణలో, 29 తెచ్చుకున్నారు దక్షిణాది. ఇప్పుడు తెలంగాణలో అన్నీ వస్తాయి, అధికారం వస్తుందన్నది ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో మనం చూడవచ్చు, ఎన్నైనా రావచ్చు. నేను ఇప్పుడు చెప్పను, ఎందుకంటే సమయం కాదు కాబట్టి. కర్ణాటకలో అధికారం పోయింది, అక్కడ అన్నీ రావు, ఒక 15 అయినా తగ్గుతాయి. కాబట్టి ఉత్తరప్రదేశ్లో తగ్గి, గుజరాత్లో తగ్గి, కర్ణాటకలో తగ్గి, అలాగే హిందీ రాష్ట్రాల్లో మొన్ననే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ కొంత గట్టి పోటీ ఇచ్చి దగ్గరకు వచ్చి ఇవన్నీ జరిగాయి. కాబట్టి అక్కడ కూడా కొంత కన్సల్టేషన్ సమస్య వస్తుంది. కాశ్మీర్కు ప్రచారానికే పోలేదు. కాశ్మీర్ పేరు చెప్పుకొని దేశమంతా చెప్పుకుంటున్న ప్రధానమంత్రి కాశ్మీర్కి ఎందుకు వెళ్ళలేదు? ఇది అంతర్జాతీయ సమస్య. నేను ఈరోజు వ్యాసం రాశాను మా పత్రికల్లో. రాయిటర్స్, గార్డియన్, ఎకనామిస్ట్ ఒకటి కదండి, అందరూ హెడ్డింగ్స్ పెట్టారు. ఆ హెడ్డింగ్స్ అన్నీ కూడా చదివితే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. Why BJP is disappointed అని ఇట్లాంటివి ఒకసారి కొడితే చాలు, తర్వాత నేను వీలుంటే మీకు చెప్తాను. అందుకని ఆ తగ్గుతున్న బీజేపీకి ఊపు అటు పెట్టడం అన్నది ఇక్కడ ప్రశాంత్ కిషోర్ యొక్క ప్రధాన వ్యూహం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రవిప్రకాష్ చాలా కాలం తర్వాత స్క్రీన్ మీద కనపడిన తర్వాత మొట్టమొదట రవిప్రకాష్ వచ్చాడు, ఇక అందరికీ ఏదో అయిపోతుందని మాట్లాడింది బీజేపీ ప్రధాన కార్యదర్శి, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి సంజయ్. బండి సంజయ్ గురించి నేను మీకు చెప్పక్కర్లేదు కదా. కాబట్టి ఎవరు ఆ రోజే నేను ఆ రోజు కూడా చేశాను కామెంట్, నథింగ్, ఇందులో పర్సనల్ ఏం లేదు. నా మొత్తం వీడియోలో కానీ నా కామెంట్స్లో ఎప్పుడు వ్యక్తిగతం ఏమి ఉండదు. అలాగే వీళ్ళు ముచ్చట పడిపోయి నేనేదో ఎవరి తరఫున నేను ఎవరిని బలపరచలేదు, నేను చెప్పలే. ఇప్పుడు ఆత్మసాక్షి సర్వే అందరు చెప్తున్నారు, నేనేం చెప్పలేదు, నా దగ్గర ఉంది అది. ఇంకా కొన్ని ఉన్నాయి నిజానికి జాతీయ స్థాయిలో ఉన్నా కూడా నేను వాటిలో పోదలుచుకోలేదు. ఓటర్ తీర్పు ఓటర్కి వదిలేయాలి అంతే. దాని మీద కవిత కూడా ఏదో రాసి నేను వదిలేశాను అక్కడితో. సో let we see. ఊరికనే ఉద్దేశాలు అంటగట్టడము కాదు. రెండోది, వ్యూహాత్మకంగా ప్రశాంత్ కిషోర్ మెయిన్ మిషన్ ఏంటి అనేది తెలుసుకోవటం ఇక్కడ చాలా కీలకం. అందుకనే హిందీలో ఎందుకు మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడగలరు ఇద్దరు, కిషోర్ ఇంకా బాగా మాట్లాడగలరు. మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మెయిన్ కాదు హిందీ, హిందీ హార్ట్ల్యాండ్. హిందీ వాళ్ళకి వెళ్ళటం అక్కడ వాళ్ళకి చాలా ముఖ్యం. సో ఆ భాగం హైలైట్ అవుతుంది. It's a mission Modi.